నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAA GALAM. ఈరోజు ముఖ్యాంశాలు.
ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు పరీక్షలు నిర్వహించుటకు డాక్టర్లు లేరంటూ ర్యాష్గా సమాధానం చెప్తున్న ఆసుపత్రి స్టాఫుపై విరుచుకుపడ్డ హ్యూమన్ రైట్స్ మహిళా నేత రాధ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
ఎక్కడ పెట్టను? ఇప్పుడు కడుపుతో ఉన్న అమ్మాయిని నువ్వు తీసుకొస్తున్నావు, మేడం చూస్తున్నారా? డాక్టర్ గారు, మేడం గారు చెక్ చేస్తున్నారా గర్భిణీ స్త్రీని? తెలియాలి కదా మాకు.
ఉన్నప్పుడు కాదు, ఎన్నాళ్ళ నుంచి లేరు, ఎప్పటి నుంచి చూస్తున్నారు, ఎలా చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు, అది కావాలి ఇప్పుడు.
ఈ అమ్మాయి పేరేంటి? మీ పేరేంటమ్మా?
ఏం పేరు, ఏ ఊరు, అది కూడా అడుగు.
నీకు ఇది కూడా తెలియట్లేదా? నువ్వు పేషెంట్ తీసుకొచ్చినప్పుడు డాక్టర్
అది క్లారిటీ చేసి ముందుగానే మీరు మాట్లాడి నాతోని మరి ఇది అని చెప్తే నేను క్లారిటీ ఇస్తా. ఏంటో తెలియకుండా హడావుడిగా వచ్చి వీడియో అంటే నేను నేను ప్రతి ఒక్కరిని తీసుకొస్తాను, చూస్తాను, ఉన్నప్పుడు చూస్తాను, లేకపోతే లేదని.
కాదమ్మా. నువ్వు గర్భిణీ స్త్రీని తీసుకొని అది
మరి అదేంటి నువ్వు క్లారిటీ చేయాలి కదా మీరు.
అదే నేను
మీరు ఎవరో నాకు తెలియకుండా మీరు నా మీద క్వశ్చన్ మీద క్వశ్చన్ అయితే నేనేం
నువ్వు గర్భిణీ స్త్రీని తీసుకొచ్చావు కదా, మేడం చూస్తున్నారా?
మరి డాక్టర్ గారు ఉన్నారో లేదో నాకు తెలియదు. ఇప్పుడు నేను వచ్చాను, ఓపీ ఇవాళే తీసుకొచ్చాను.
ఇవాళే తీసుకొచ్చావా? ఆ మాట చెప్పు మరి.
ఆ మాట మీరు ముందు చెప్పాలి కదా. ఏం
మీరు ఎందులో పెడతారు, ఏంటని నువ్వు అడుగుతుంటే మేమేం చెప్పాము?
వీడియో తీయంటే ఏంటి వీడియో తీసేది?
ఇప్పుడు ఏ మాట అడుగుతూ ఉన్నావా?
ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ అడుగుతున్నారు. నన్ను
నువ్వు ఆశా వర్కరు అమ్మా.
ఆశా వర్కర్ని అడగాలి.
ఆశా వర్కర్ని నువ్వు గర్భిణీ స్త్రీని తీసుకొచ్చేది ఆశా వర్కర్ నువ్వే కదా.
ఎట్లా చెప్తున్నాము, దానికి సంబంధించి డాక్టర్ లేరు, మీరు ఎట్లా చూపిస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారా, మీరు క్లారిటీ చేయాలి కదా.
చెప్పట్లేదు కదా, డాక్టర్ గారు ఉన్నారని కదా.
ఎవరో తెలియదు నేను ఎవరో చెప్తేనే చేస్తారా
సార్ రమ్మన్నారండి. ఇప్పుడు ఇక్కడ ఏమండి, మీరంతా గర్భిణీ స్త్రీలే కదా, మీరు స్కానింగ్ తీయించుకున్నారా?
ఇప్పుడే తీసుకొచ్చాము.
స్కానింగ్ తీయించుకున్న తర్వాత మీ రిపోర్ట్ చూసి ఎవరైనా మందులు రాస్తున్నారా ఇక్కడ? ఎవరో రాయట్లేదా? మరి ఏం వేసుకుంటున్నారు మీరు? ఎన్ని నెలల నుంచి వస్తున్నారు? ఎన్నో నెల అమ్మా నీకు?
చెప్పండి అమ్మా, భయం ఎందుకు మీకు?
సెవెంత్ మంతా?
మీకోసమే మేము వచ్చింది కూడా.
మేడం గారు చూసారా?
చెప్పండి.
చెప్తే కదా.
నీకమ్మా?
మీకోసమే మేము వచ్చింది, చెప్పండి.
నీకెన్నో నెల? ఎన్నో నెల? మేడం నిన్ను ఎన్నిసార్లు చెకప్ చేశారు? ఒకసారి. ఎనిమిదో నెలకి ఒక్కసారి చెకప్ చేశారా?
ఎన్ని నెలలు చేశారు?
ఎన్ని నెలలు? ఏ నెలలో చేశారు? ఆరో నెలలో చేశారు. ఇంతవరకు మళ్ళీ మేడం నిన్ను అసలు ముట్టుకోలేదు, చెకప్ చేయలేదు. స్కానింగ్ రిపోర్ట్లు తీయించుకున్నావా? ఎక్కడ తీయించుకున్నావు? ఎస్ఆర్ టవర్లో. ఎంత తీసుకున్నారు స్కానింగ్కి? 1100. ఎక్కడి నుంచే రాశారా? ఎవరు రాసింది? నర్సులు రాశారా స్కానింగ్? ఆ స్కానింగ్ మళ్ళీ నర్సులు చూడలేదు.
వాళ్ళకేం తెలుసు?
సరే, ఇదండి పొజిషను. ఇక్కడ గర్భిణీ స్త్రీలందరూ కూడా ఈ నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు 6 నెలల నుంచి గర్భిణీ స్త్రీలను చూడటానికి ఒక డాక్టర్ కూడా ఇక్కడ మనకి అందుబాటులో లేరు. తిరువూరు గవర్నమెంట్ హాస్పిటల్లోని గర్భిణీ స్త్రీలు చూడటానికి ఒక డాక్టర్ కూడా అందుబాటులో లేరు 6 నెలల నుంచి. ఒక అమ్మాయికి అయితే ఏమిటి 6వ నెలలోని చెకప్ చూశారు. ఇప్పుడు ఈ అమ్మాయికి 8వ నెల, ఇంతవరకు ఆ అమ్మాయికి చెకప్ చేయలేదు. అది కాక మందులు ఏమి ఇస్తున్నారు అనేది కూడా ఇంతవరకు నర్సులు ఇచ్చే మందులకి వీళ్ళు వేసుకునే మందులకి క్లారిటీ లేదు. ఒకవేళ నొప్పులు వస్తే బయటికి ప్రైవేట్ హాస్పిటల్కి రాస్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోమంటున్నారు. మైలవరం, విజయవాడ లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు అయితే ఇక్కడ డబ్బులు ఇచ్చి చేయించుకోమంటున్నారు. ఇలా ఉందండి ఇలా పరిస్థితి. దయచేసి మేము కోరుకునేది ఒకటేనండి, గవర్నమెంట్ని దీనికి సంబంధించి డాక్టర్ని మాకు తొందరగా ఇక్కడికి రప్పించాలని కోరుకుంటున్నాము.